శాసనసభలో ధరణి పోర్టల్పై అధికార విపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. భూభారతిలో మళ్లీ అనుభవదారు కాలం జమాబందీ తేవడంపై BRS ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనివల్ల పాత సమస్యలు పునరావృతమవుతాయని వివరించారు. పల్లా రాజేశ్వరరెడ్డి అవాస్తవాలు మాట్లాడారని మంత్రులు మండిపడ్డారు. భూభారతి రిఫరెండంగా ఎన్నికలకు వెళ్తామని మంత్రి పొంగులేటి చెప్పగా అందుకు సిద్ధమేనని పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు.
మరలా ఇలా అనుభవదారు కాలం పెట్టి వాళ్ళ పేర్లు రికార్డ్ చేయడం అంటే మళ్ళా కౌలుదారుల పేర్ల మీద వివాదాలు సృష్టించడం తప్ప మరొకటి కాదు. జమాబందీ అనేది 2011-12 నుంచి మొత్తం బంద్ అయిపోయింది. మళ్ళా ఇలా జమాబందీ పేరులో మళ్ళీ దుకాణం తెరిచిండ్రు ఇవాళ భూభారతిలో.
దాదాపు 24 లక్షల మంది భూమి లేని నిరుపేద ప్రజలకి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం భూ సంస్కరణ ద్వారా పంపిణీ చేసిన భూముల్లో ఎన్ని భూములు మీరు వాళ్ళకి హక్కుగా ఇవ్వకుండా పార్టీ మీద పెట్టి అధికారుల చుట్టూ తిప్పి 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 ఆ భూములు మీరు వేరే వాళ్ళ పేరు మీద ధరణిలో చేసుకున్నారు, లేకపోతే మీకు అడ్డగోలుగా దారాదత్తం చేసుకున్నారు. ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు మర్చిపోయినటువంటి మేము ఎప్పుడో అమ్మేసుకున్నాం అంటే వాళ్ళు లేరు, వాళ్ళ మనవాళ్ళు ఎవరో వచ్చి ఏమంటే ఇగో మా తాత పేరు మీద పట్టదారు కాలంలో ఉంది ఈ భూమి నాది అని వచ్చేసారు. నేను చాలా ఉదాహరణలు కూడా చెప్పాను అధ్యక్ష. ఇంకా తగుదనమ్మా అని చెప్పి మళ్ళీ ఆ చట్టమే బాగుందని చెప్తే ఎట్లా అధ్యక్ష? ఇది కరెక్ట్ కాదు. మీరు ఈ రకంగా సభని రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించొద్దు. ప్రజల సమక్షంలో జమాబందీ అని రెవెన్యూ సదస్సు పెట్టి చేయటం కరెక్టా, లేకపోతే నాలుగు గోడల మధ్యలో అడ్డగోలుగా ధరణి చట్టం చేసుకొచ్చి అందులో ఎంట్రీ చేసుకోవటం కరెక్టా? ఏది కరెక్ట్ అధ్యక్ష?
మీరు 2020లో చట్టాన్ని చేసి మీరు దిగిపోయేంత వరకు ఆ చట్టానికి సంబంధించిన రూల్సే ఫ్రేమ్ చేయని మీరు భూభారతిని మేము 2025 జనవరి 4వ తారీఖున చట్టం తీసుకొచ్చి రూల్స్ ఫ్రేమ్ చేసి పెడుతున్న మమ్మల్ని ఏలెత్తి మీరు మాకు చూపిస్తుంటే అసలు మిమ్మల్ని ఎలా ప్రజలు అర్థం చేసుకుంటారో మీరు అర్థం చేసుకోవట్లే.